Friends, welcome back to my channel. ఈరోజు ఎపిసోడ్లో బాలు శృతిని కన్విన్స్ చేయడానికి శృతి ఉన్న స్టూడియోకి వెళతాడు. తప్పు ఎవరు జరిగిందో కానీ నా వల్ల రవికి ఎందుకు శిక్ష వేస్తున్నావు? నిన్ను ఎంతగా ప్రేమించాడు. నీకు నా మీద కోపం ఉంటే అది ఎంతకాలమైనా మనసులో పెట్టుకో, నేను వద్దనడం లేదు. కానీ మా తమ్ముడిని ఎందుకు దూరం చేసుకుంటున్నావు? వాడు మీ ఇంట్లో ఉండకుండా మా ఇంట్లో ఉండకుండా ఎక్కడో వర్కర్స్ రూమ్లో ఉంటున్నాడు. కనీసం అర్థం చేసుకో శృతి అని అంటాడు బాలు. వాడు నీకు దూరమై కుటుంబానికి దూరమై ఎంత బాధపడుతున్నాడో నువ్వే ఆలోచించు అని బాలు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పెళ్ళంటే, కాపురం అంటే, జీవితం అంటే 1000 కష్టాలు వస్తాయి. కానీ కష్టాలు వచ్చినప్పుడు భార్యాభర్తలు కలిసి ఉండాలి. మీనాను చూడు, ఎన్ని కష్టాలు వచ్చినా మా మధ్య ఎన్ని గొడవలు వచ్చినా తను నన్ను వదిలి వెళ్ళిపోయిందా చెప్పు అని అడుగుతాడు బాలు శృతిని. ఎంత పెద్ద సమస్య వచ్చినా మనకి నచ్చిన వాళ్ళ కోసం మనం నిలబడాలి అని చెప్తాడు శృతితో బాలు. అయితే డ్రాప్ చేస్తానంటాడు బాలు. లేదు, క్యాబ్ బుక్ చేసుకున్నా అంటుంది శృతి. మనోజ్ తన ఫ్రెండ్ మాటలు నమ్మి ఒక స్వామీజీని కలవడానికి వెళ్తాడు. మనోజ్ వాళ్ళ ఫ్రెండ్ వచ్చి మనోజ్కి అంటారు, చదువుకున్నాడు కానీ డిగ్రీ లేదు స్వామి, తనకి ఏదైనా చూసి చెప్పండి అంటారు. దానికి మనోజ్ అంటాడు, స్వామి నేను మీకన్నా కొన్ని ప్రశ్నలు అడగాలి అని అడుగుతాడు. దీనికన్నా ముందు మీరు ఎంతమంది సమస్యలు పరిష్కరించారు, దానికి ప్రూఫ్లు ఉన్నాయా చెప్పండి, మీ క్వాలిఫికేషన్ ఏంటి అని అడుగుతాడు మనోజ్ స్వామిని. ఇతనికి కంగారు ఎక్కువ అని అంటాడు మనోజ్ వాళ్ళ ఫ్రెండ్. అవును తెలుస్తుంది, ఇతని సమస్యలకి ఇతని నోరే కారణం అంటారు స్వామీజీ. నువ్వు సరైన జాబు దొరక్క కష్టపడుతున్నావు, విదేశాలకి వెళ్ళే ఛాన్స్ దొరికినా డబ్బు లేక చాలా కష్టపడుతున్నావు, అదే కదా నీ సమస్య అని అంటారు స్వామి. ఇవన్నీ మీకు ఎలా తెలుసు అని అంటాడు మనోజ్. నాకు నీ మీద నమ్మకం ఉంది, కానీ దానికన్నా నేను బాగా చదువుకున్నాననే గర్వం ఉంది, ముందు నువ్వు అది తగ్గించుకోవాలి అని అంటారు స్వామి మనోజ్తో. మరి నేను ఇప్పుడు ఏం చేయాలి అని అడుగుతాడు మనోజ్. స్వామి మనోజ్ని అడుక్కోమంటారు. అది ఏంటి నేను అడుక్కోవాలా అని అంటాడు. అవును అడుక్కోవాలి, ఒకరోజు మొత్తం ఉదయం నుంచి రాత్రి వరకు అడుక్కో, అలా వచ్చిన డబ్బుని అదే గుడి హుండీలో వెయ్యు, నీకంతా మంచే జరుగుతుంది అని అంటారు స్వామి. ఫ్రెండ్ మనోజ్ని ఒక గుడికి తీసుకొస్తాడు. ఇదే నువ్వు అడుక్కునే ప్లేస్, ఇక్కడే నువ్వు బికారి అవతారం ఎత్తాలి అని అంటాడు మనోజ్తో. నేను వీళ్ళతో కూర్చొని అడుక్కోవాలా? నా వల్ల కాదు, మరి ఇంత దారుణంగా దిగజారిపోవాలా? నాకెన్ని డిగ్రీలు ఉన్నాయి, అసలు నా రేంజ్ ఏంటి అని అంటాడు మనోజ్. పార్కులో పడుకున్నప్పుడు నీకు నీ రేంజ్ గుర్తు రాలేదా అని అంటాడు మనోజ్ వాళ్ళ ఫ్రెండ్. మనోజ్ వాళ్ళ ఫ్రెండ్ మనోజ్కి ఒక పాత డ్రెస్ ఇచ్చి ఆ డ్రెస్ వేసుకొని అడుక్కోమంటాడు.
మనోజ్ గుడి దగ్గరికి వెళ్తాడు అడుక్కొని తినడానికి. దానికి తన పక్కన వాళ్ళు అంటారు, నువ్వు ఇక్కడ కూర్చోవాలి అంటే 4 లక్షలు కట్టి మెంబర్షిప్ తీసుకోవాలి అని అంటాడు పక్కన అతను. పోనీలేరా ఒక్కరోజేగా వదిలేద్దాంలే, ఇక్కడ కూర్చోరా అని అంటారు మనోజ్ని. మనోజ్ ఉన్న గుడికి మీనా వస్తుంది. మీనాను చూసి మనోజ్ మొహం మూసుకుంటాడు. ఈ కళ్ళజోడు నేను ఎక్కడో చూసినట్టుంది అని అనుకుంటుంది మీనా. ఏ ఒకసారి తలెత్తు, తల పైకెత్తు అని మనోజ్ని చూస్తుంది మీనా. చూసి మీరా అని అడుగుతుంది. దానికి మనోజ్ అంటారు, ఎవరండి, ఎవరు మీరు, నాకు ఒక రూపాయి వేయండి అని అడుగుతారు. హే ఆగండి, మీరని నాకు తెలుసు, మీరు ఎందుకు ఇలా బిచ్చమెత్తుకుంటున్నారు, ఏదో ఉద్యోగం దొరకకపోతే అడుక్కుని సంపాదించాలా, ముందు లేవండి అని అంటుంది మీనా. అత్తయ్యకి తెలిస్తే గుండె ఆగిపోతుంది, మామయ్యకి తెలిస్తే పరువు తీస్తున్నందుకు ఇక్కడే ఎప్పుడు ఇంకా అడుక్కోమంటారు, మా ఆయనకి తెలిస్తే అని అంటుంది మీనా. అంతలో బిచ్చమెత్తుకున్న వాళ్ళందరూ అమ్మ అమ్మ అనడంతో అక్కడ కాపేసిద్ది. ఎవరో నాకు తెలియదండి, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అంటాడు. మీనా అంటుంది, పార్కులో మిగిలినోడా, పల్లీలు మింగినోడా, లక్షలు మింగినోడా అని అంటుంది. దానికి మనోజ్ అంటాడు, ఏంటి బాలు తిట్టినట్టు తిడుతున్నావు అని అంటాడు. గుర్తొచ్చిందా, లేండి మరి ఇక్కడి నుంచి లేవండి, లెగుస్తారా లేగరా, లేకపోతే నేను మా ఆయనకి ఫోన్ చేస్తానంటుంది. మీనా బాలుకు ఫోన్ చేసి, మీరు నన్ను తీసుకొచ్చారు కదా ఆ గుడికి రండి, ఈ గుడిలో ముష్టెత్తుకుంటున్నాడు, ధర్మం చేయండి తల్లో అని బొచ్చు పట్టుకుని అడుక్కుంటున్నాడు, రండి మీరు ఇక్కడికి. నన్ను గుర్తుపట్టినట్టు నటిస్తుంటే మీరు పిలిచినట్టే పిలిచాను, బాలులాగా అంటావేంటి అన్నారు. మీరు త్వరగా ఇక్కడికి రండి, లేకపోతే మీ అన్న అడుక్కు తిని పోయేలా ఉన్నాడు అంటుంది మీనా. నమ్మలేకపోతున్నాను, ఉండు వస్తానని బాలు ఫోన్ పెట్టేస్తాడు. బాలు మనోజ్ని ఇంటికి తీసుకొస్తాడు. వాళ్ళమ్మ మనోజ్ని చూసి షాక్ అవుతుంది. ఇదండి ఈరోజు episode. Please subscribe, like and my channel.